జై శ్రీరామ్. సంపూర్ణ కార్తీక మహాపురాణము పదునాలుగవ రోజు పారాయణము, ఏకోన త్రింశాధ్యాయము. అనంతరము అంబరీషుడు దుర్వాసునికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడను. ఆకలితో ఉండి ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలు చేసి ఎంతో ఇబ్బంది పెట్టిన మందభాగ్యుడను. అయినా నా యందు దయతో మరలా నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట విందారగించి నా సర్వదోషాలను ఉపశమింపచెయ్యి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అంబరీషుని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడటం వలన నాకు పితృస్థానీయుడు అయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుడను, తాపస్విని, నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే కానీ మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కారం చేయడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్షను పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనమును చేయడం మహద్భాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణు భక్తుల మహాత్మ్య ప్రకటనార్థం పరీక్షకునిగా వచ్చిన దుర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు చేసి ద్వాదశి నాడు దానాదులను నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, రాసినా, వినినా కూడా ఇహంలో సర్వసౌఖ్యాలను పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. ఏకోన త్రింశోధ్యాయ సమాప్త. ఇరవై తొమ్మిదవ అధ్యాయము సమాప్తము. ఇక త్రింశాధ్యాయము. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహాత్మ్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగా, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాది దేవుడెవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహము దేని వలన నశిస్తుంది? జరామృత్యు పీడితులు, జడమతులు, మందభాగ్యులు అయినటువంటి ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువేమిటి అని అడిగారు. అందుమీదట సూతుడు ఇలా చెప్పసాగాడు.
మంచి ప్రశ్నలను వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వలన వివిధ తీర్థక్షేత్రాటన స్నానాల వల్ల, వివిధ యజ్ఞయాగాది నిర్వహణల వల్ల కలిగేటంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనది. విష్ణువానందకారకమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాలని వివరించి చెప్పేందుకు నేను సమర్థుడినిగాను, సమయము చాలదు. కనుక అన్ని శాస్త్రాలలోనూ ఉన్న సారాంశాన్ని చెబుతాను, వినండి. విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణు గాథలను వినేవాళ్ళు విగత పాపులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యర్థులుగా స్నాన, దాన, జప, పూజ, దీపారాధనాదులను చేసేవాళ్ల పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి ఎందుండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారయా. కార్తీక వ్రతమును చేయని వాళ్ళు కుల, మత, వయో, లింగ భేదరహితంగా అంధతామిత్రము అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరి నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడుదురు, విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానమును చేసి విష్ణు అర్చన చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు వెయ్యి సార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన, దాన, జప పూజాదులు చేసేవాళ్ళు సర్వదుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారయా. దీపదానం, కంచు పాత్ర దానం, దీపారాధనం, ధన, ఫల, ధాన్య, గృహాది దానాలు అమిత పుణ్య ఫలదాలు. కార్తీక ముప్పై రోజులు కార్తీక మహాత్మ్యాన్ని వినినా పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఇంతటితో త్రింశాధ్యాయ సమాప్త. ముప్పదివ అధ్యాయము సమాప్తము. అంటే పదునాలుగవ రోజు చతుర్దశి రోజున పారాయణము సమాప్తము. సంపూర్ణ కార్తీక మహాపురాణం యొక్క విశేషాలను మీకు అందిస్తున్న వారు శ్రీ కోదండరామాంజనేయ స్వామివారి దేవస్థానం, ఫైర్ స్టేషన్ ప్రక్కన, ట్రిపుల్ IT దగ్గర, మైలవరం రోడ్, నూజివీడు, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై శ్రీరామ్. హరే కృష్ణ.